రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
Karthika మాస శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నిజంగా నన్ను ఏటా పిలిచే దాంట్లో ఒక సాంప్రదాయంగా, హిందూ సాంప్రదాయంలో, హిందూ ట్రెడిషన్లో ఒక భాగంగా మన కులస్తులు అందరం కూడా ఆ రోజు మన కుల సంఘాలన్నీ కూడా ఆ రోజు కలవటం చాలా సంతోషమైంది. హిందువులలో ఒక ఒక ట్రెడిషన్ ఇది. మనకొక ఇది ఫ్రెండ్షిపే కాకుండా రిలేషన్, ఇతర రిలేషన్ అన్నీ కూడా ఒక సంవత్సరానికి ఒకసారి ఒక మన మైండ్ని తీసుకుంటే మన అన్ని రోజులు మన అనేక సంఘాలు, వర్తక సంఘాలు బిజీ బిజీగా ఉంటా ఉంటాం. ఒక్కరోజు మన కుటుంబంతో డైలీ మన కుటుంబంతో గడుపుకుంటూ కాకుండా ఇతర కుటుంబాలతో మన రిలేషన్తో గడుపుకునేది, బయటికి వెళ్ళి దాంతో ఒక ఈ కార్తీక మాసంలో ఏదో ఒక వనాన్ని ఎంచుకొని, ఒక అడవి లాంటి వనాన్ని ఎంచుకొని అక్కడికి వెళ్ళి అందరం, నా చిన్నప్పుడు చూసేవాడిని ఈ వన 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 భోజనాలు అనేది వింటా ఉండేవాడిని. అలాంటిది ఈరోజు నేను ఎమ్మెల్యే అయినా అవ్వకుండా కానీ ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ నన్ను ఏ సంఘ వినాయక చవితిని మొదలు పెట్టుకొని అన్ని చవితులకి నన్ను పిలవటం ఒక కుటుంబ సభ్యునిగా, అదేవిధంగా నన్ను దీవించారు ఆ రోజు ఒక ఎమ్మెల్యే కావాలని. నేను ఎమ్మెల్యే అయ్యాను. ఈరోజు ఎమ్మెల్యే అయ్యి కూడా రెండోసారి ఈ ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల సమక్షంలో నేను కార్తీక మాస వన వన ఆరాధనకి రావటం అనేది ఇది రెండోసారి. నాకు చాలా సంతోషం వాళ్ళ నా ఆహ్వానానికి. ఈరోజు నిజంగా అందరం కలిసి బతకాలి, కలిసి ఉండాలి. బతికినంత కాలమే మన జీవితాలు. మనం ఎంతో కాలం కాదు, మన జీవితము సంవత్సరాల్లో మన లైఫ్ స్పాన్లో చూస్తే లైఫ్ స్పాన్ అనేది చాలా చిన్నది. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. కానీ వంద సంవత్సరాలను దేవుడు రాస్తాడు. కానీ ఆ లైఫ్ స్పాన్లో ఏ మన లైఫ్ స్పాన్ ఎంతో ఉండదు.
రామకృష్ణ గారు ఒక్కసారి.
కానీ ఈ రిలేషన్ అనేది చాలా వరకు మన దూరంగా ఉంటుంది. ఒక్కరోజు మన కుటుంబ సభ్యులతో మన బంధువులతో కలిసి తింటే చాలా ఆనందంగా ఉంటుంది. ఈరోజు నేను ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల సంఘంలో ఈరోజు నేను నాకు భోజనం పెట్టినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నాకు ఏటా నన్ను పిలవటం, నాకు ఆ భోజన ఆరాధన పెట్టి అరిగించడం అనేది నన్ను ఒక వాళ్ళ కుటుంబ సభ్యునిగా చూడటం, నేను ఒక ఎమ్మెల్యే కాకుండా నన్ను వాళ్ళందరూ నన్ను ఒక కుటుంబ సభ్యునిగా చూడటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ మళ్ళొకసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
M Nagamani eight three four one double seven one nine eight seven. M Nagamani. M అధ్యక్షులు కొత్త రామకృష్ణ గారు తీస్తారు. ప్రస్తుత అధ్యక్షులు double nine four nine zero four seven one double four number, cell number cell number five double seven nine. మీరే. First prize thirty gram silver coin.
ఎం అరుణ యాభై ఏడు యాభై ఆరు. థర్టీ గ్రామ్ సిల్వర్ ఏది బాబు? ఆ, ఇవ్వండి ఇవ్వండి. మాకేమి ఇవ్వద్దమ్మా చంద. ఇస్తే ఒక్క పది గ్రాములు ఇస్తారేమో అంతేగాని ఎక్కువ ఇవ్వలేదు. Nine three one first prize, first consolation. Five nine zero eight, five nine zero eight, nine three four, five nine three four, five nine four five.
Brindavanam నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే రాధను చూశాడే. సుటులేని గోపాలుడే, సుటు వేసే భూపాలుడే, మీసమొచ్చిన బాలుడే, మాట వెంట పడిపోవుడే, కటిక చీకటిల కన్ను పడతాడే, వెన్న ముద్దలని వెంట పడతాడే, కోల చేస్తాడే, గాలమేస్తాడే, మాయలోడు వీడే. హై బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. అలరలర యమునా తీరాన ఉన్న రాధను చూశాడే.
కురిచేటి శ్రీనివాస్ గారు, మీరు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. రండి, పదండి. ఈ సాంగ్ మాత్రం ఫైనల్ గా రాను బొంబాయికి రాను ఫోక్ సాంగ్స్ హాఫ్ హాఫ్ పెట్టు. మీసాల పిల్లే కావాలంటే మరి శ్రీవారు ఎక్కడ వద్దా? మీరే జెంట్స్, మీరే జెంట్సా? లేడీస్ జెంట్స్ రెండు. మేడం అట్లా రాదండి. వీళ్ళు వీళ్ళే కప్పులు. మేడం త్వరగా త్వరగా. రెడీ రెడీ, అందరూ అందరూ come on come on gentlemen, come on. ఏయ్ వావ్.
Kneels, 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 shoulder, shoulder, head, shoulder, shoulder, kneels, up, down, పరిగెత్తు. లేవు కదా ఇవన్నీ, మీరు ఎందుకు ఆడుతున్నారా? ట్యాప్ తిప్పడం అలాంటి పనులు చెప్తారు, దయచేసి చెయ్యాలి మీరంతా కూడా. ఓకే, అవన్నీ ఇంట్లో చేసే పనులు వేరే అండి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా.
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా WhatsApp number nine one six double zero double four seven double four.
జర్నలిజంపై ఆసక్తి ఉన్న వారికి అవకాశం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా T six T V news advertisement కొరకు రిపోర్టర్లు కావలెను. అనుభవం గల వారికి ప్రథమ ప్రాధాన్యత.